రెండవ అధ్యాయము. రష్యన్లు ఆత్మ సంబంధమైన ఆకలి. నా మట్టుకైతే రష్యన్లకు సువార్త అందించడం భూలోకంలోనే స్వర్గం ఉన్నట్లు ఉండేది. నేను అనేక దేశాల వారికి సువార్త బోధించాను. కానీ రష్యన్ల వలె వాక్యాన్ని ఆశతో అంగీకరించేవారు మరెవరూ లేనట్లు గమనించాను. వారెంతో ఆధ్యాత్మిక దాహంతో ఉన్నారు. నా స్నేహితుడు ఒక క్రైస్తవ మత నాయకుడు నాకు టెలిఫోన్ చేసి తన దగ్గరకు ఒక రష్యన్ ఆఫీసరు తన పాపాన్ని ఒప్పుకోవడానికి వచ్చాడని చెప్పాడు. నా స్నేహితునికి రష్యా భాష తెలియదు. అందువల్ల నా దగ్గరకు అతన్ని పంపించాడు. అతనికి దేవునిపై చాలా ప్రేమ ఉంది. దేవుని విషయంలో చాలా ఆశగలవాడు. కానీ అతడు బైబిల్ను ఎప్పుడూ చూడలేదు. అతడెప్పుడూ ఒక క్రైస్తవ సంఘ ఆరాధనలో పాల్గొనలేదు. రష్యాలో సంఘాలు బహు అరుదు. ఇతనికి మత సంబంధమైన జ్ఞానం లేకపోయినా దేవుణ్ణి ప్రేమించాడు. నేను అతనికి కొండమీద ప్రసంగాన్ని, యేసు చెప్పిన ఉపమానాలను చదివి వినిపించాను. ఇది విన్న తర్వాత అతడు ఎంతో సంతోషంతో గంతులు వేస్తూ, ఎంత అద్భుతం! ఇలాంటి క్రీస్తును తెలుసుకోకుండా నేను ఎలా ఉండగలను అన్నాడు. క్రీస్తులో ఇంత ఆనందంతో గంతులు వేసేవారిని అంతకు ముందెన్నడూ నేను చూసి ఉండలేదు. క్రీస్తు శిలువ మరణాన్ని గూర్చి చదివాను. అతడు ముందెన్నడూ దీనిని వినలేదు. క్రీస్తు ఇలా మరణించాడని ఎన్నడూ తలంచలేదు. మరణించిన క్రీస్తును గురించి <clears throat> విన్న వెంటనే అతడు ఎంతో కృంగి కన్నీళ్లు విడిచాడు. అతడు నమ్మిన ఆ రక్షకుడు చనిపోయాడు. దీన్ని వర్ణించే విధానంలో నేను పొరపాటు చేశాను. తిరిగి నేను ప్రభువు పునరుత్థానాన్ని గురించి చదివాను. యేసు సమాధి నుండి తిరిగి లేచాడని అతనికి తెలియదు. క్రీస్తు మృత్యుంజయుడయ్యాడని విన్న వెంటనే ఆ మిలిటరీ ఆఫీసర్ పట్టజాలనంత సంతోషంతో ఎగురుతూ, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు అని పెద్ద కేకలు వేశాడు. ప్రార్థించుదాం అని నేను అంటే ఎలా ప్రార్థించాలో అతనికి తెలియలేదు. మనం వాడే మత సంబంధమైన భాష తెలియదు. అయినా అతడు తన మోకాళ్ల మీద పడి ఇలా ప్రార్థించాడు. ఓ దేవా, నీవు భలే మంచోడువయ్యా. ఒకవేళ నేనే నీవైతే, లేక నీవే నేనైతే, నేను ఎప్పుడూ నీ పాపాల్ని క్షమించను. నీవు చాలా మంచోడివి. నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాను. ఆ రష్యా ఆఫీసర్ ప్రార్థన వినడానికి పరలోకమంతా కొంతసేపు మౌనం వహించి ఉండవచ్చని నా భావం. ఈ వ్యక్తి క్రీస్తు కోసం దొరికాడు. నేను ఒక రోజున ఇద్దరు రష్యన్ ఆఫీసర్లను ఒక దుకాణంలో చూశాను. సరుకులు అమ్మేవానికి రష్యా భాష రానందువల్ల వారికి ఇబ్బంది కలగడం చూసి తర్జుమా చేయడంలో నేను సహాయం చేశాను. దానివల్ల వారికి నాకు పరిచయం ఏర్పడింది. వారిని మా ఇంటికి భోజనానికి ఆహ్వానించాను. వారు వచ్చారు. మేము భోజనం చెయ్యక ముందు, మీరు ఇప్పుడు ఒక క్రైస్తవ గృహంలో ఉన్నారు, మేము ప్రార్థన చేయకుండా భోజనం చెయ్యం అని చెప్పి రష్యన్ భాషలో ప్రార్థించాను. వారు తమ చేతుల్లో ఉన్న స్పూనులు అలానే వదిలి దేవుడు, క్రీస్తు, బైబిల్ విషయాలపై ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. ఈ విషయాలు వారికేమీ తెలియవు. వారితో మాట్లాడడం సామాన్యమైన విషయం కాదు. 100 గొర్రెలున్న వ్యక్తి వ్యక్తి వద్ద నుండి పారిపోయిన, తప్పిపోయిన ఒక గొర్రె ఉపమానం వారికి చెప్పాను. అప్పుడు వారు, ఒక వ్యక్తి వద్ద 100 గొర్రెలు ఎలా ఉంటాయి? కమ్యూనిస్టు సమిష్టి సంఘం వాటిని తీసుకెళ్లలేదా అన్నారు. తరువాత క్రీస్తు రాజు అని చెప్పాను. అప్పుడు వారు, రాజులంతా మహాక్రూరులు, వాళ్ళు ప్రజలను హింసిస్తారు, కనుక క్రీస్తు కూడా క్రూరుడు కావచ్చు అన్నారు. ద్రాక్షవనంలో పనిచేసే కూలివాళ్ల విషయం చెప్పినప్పుడు వారు యజమానిని ఎదిరించడం సరియైనదే, ఎందుకంటే ద్రాక్షావనాలు సమిష్టి సంఘానికి చెందాల్సిందే అన్నారు. ప్రతి విషయము వారికి కొత్తగా ఉంది. క్రీస్తు జన్మించిన విషయం నేను చెప్తే మరియు మరియా దేవుని భార్య అంటూ దూషణకరమైన భాష వాడారు. అనేక సంవత్సరాల క్రితం కమ్యూనిజం పాదాల క్రింద అణగద్రొక్కబడిన ఇట్టి ప్రజలకు సువార్త అందించడానికి సంపూర్ణంగా నూతన భాషా విధానాన్ని ఉపయోగించాలని నేను గ్రహించాను. మధ్య ఆఫ్రికాలో సేవ చేయటానికి వెళ్లిన మిషనరీలు యెషయా గ్రంథంలో ఉన్న మీ పాపాలు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమంలా తెల్లబడతాయి అనే వచనాన్ని తర్జుమా చేయడానికి ఎంతో కష్టపడ్డారట. ఎందుకంటే ఆ మంచు ప్రదేశాన్ని వారు ఎప్పుడూ చూసినవారు కారు. వారికి ఆ మాటే తెలియదు. అందువల్ల వారు మీ పాపాలు కొబ్బరికాయలోని కొబ్బరి వలె తెల్లగా అవుతాయి అని తర్జుమా చేశారట. అలాగే మేము కూడా వాళ్ళు మొత్తం సువార్తను గ్రహించే భాషలోకి తర్జుమా చేయాల్సి వచ్చింది. ఈ కార్యం పరిశుద్ధాత్మ మా ద్వారా జరిగించాడు. ఆ రోజుల్లోనే ఆ ఇద్దరు మిలిటరీ ఆఫీసర్లు ప్రభువునందు విశ్వాసముంచారు. అది మొదలుకుని రష్యన్ల మధ్య మేం చేస్తున్న రహస్య సేవలో వారిద్దరూ ఎంతో సహాయపడ్డారు. రహస్యంగా వేల కొద్దీ సువార్తలు, కరపత్రాలు, పుస్తకాలు అచ్చువేయించి పంచిపెట్టాం. రక్షింపబడిన రష్యా సైనికుల ద్వారా అనేక బైబిళ్లు నెమ్మదిగా రష్యా దేశంలోకి పంపగలిగాం. రష్యన్లకు దేవుని వాక్యం అందించడంలో మేము ఒక నూతన ఉపాయాన్ని కనిపెట్టాం. రష్యన్ సైనికులు తమ భార్యాబిడ్డలను విడిచి అనేక సంవత్సరాలు యుద్ధభూముల్లో ఉంటారు. వారికి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం. వారిలో అనేకులు కొన్ని సంవత్సరాల తరబడి తమ బిడ్డలను చూడరు. నా కుమారుడు మిహాయి 10 సంవత్సరాల లోపు ఉన్న ఇతర పిల్లలు కొందరు కలిసి వీధుల్లోకి, పార్కుల్లోకి వెళ్లి ఆడుకునేవారు. వారు వెళ్లేటప్పుడు తమ జేబుల్లో అనేక సువార్తలు, బైబిళ్లు తమ వెంట తీసుకువెళ్లేవారు. రష్యా సిపాయిలు వీరిని చూసి ఎంతో ప్రేమగా వీపు నిమురుతూ, తమాషాగా ఆడుతూ వారికి మిఠాయిలు ఇచ్చారు. పిల్లలు వాటిని అంగీకరించి బదులుగా తమ వద్ద ఉన్న బైబిళ్లు, సువార్తలు వారికిచ్చారు. వీటిని వారు ఎంతో సంతోషంతో అంగీకరించారు. పెద్దలమైన మేము బహిరంగంగా దీన్ని చేయలేకపోయాం. కానీ పిల్లలు హాయిగా చేయగలిగారు. ఈ చెట్టిపట్టి బిడ్డలే మిషనరీలయ్యారు. దీని ఫలితం గొప్పగా ఉంది. రష్యన్ సైనికులకు సువార్త అందించడానికి మరో విధానం లేనప్పుడు ఇలా చేయగలిగాం.
సిపాయిల శాలల్లో బోధించడం. రష్యన్ల మధ్య వ్యక్తిగతంగా మాత్రమే కాక చిన్న చిన్న గుంపులుగా కూడి కూటాలు నిర్వహించాము. గడియారమంటే రష్యన్లకు ప్రీతి. వారు గడియారాలను దొంగలించేవారు. వీధుల్లో మనుషులను ఆపి వారి గడియారాలను లాగేసుకునేవారు. ఒక్కొక్క సిపాయి చేతికి ఎన్నో గడియారాలు ఉండడం చూశాం. రుమేనియా వారికి గడియారాలు కావలసి వస్తే వీరి శాలల్లోకి ప్రవేశించి కొనుక్కునేవారు. కాబట్టి ఈ వర్తకాన్ని బట్టి వారి శాలల్లో ప్రవేశించడం సాధారణమైన విషయం గనుక రహస్య క్రైస్తవ సంఘాన్ని కూడా వారి మధ్యలోకి ప్రవేశింపచేయటానికి మంచి అవకాశం దొరికింది. వారి మధ్యకు వెళ్ళడానికి నేను ఒక రోజును ఏర్పాటు చేసుకున్నాను. ఏదో గడియారం కొంటున్నట్లుగా నటిస్తూ వారిని కలుసుకున్నాను. వారిలో కొందరు తమ గడియారాలను అమ్మడానికి వచ్చి నా చుట్టూ నిలబడ్డారు. అప్పుడు నేను నవ్వుతూ, మీలో పౌలు, పేతురు అనేవారెవరైనా ఉన్నారా అని అడిగాను. ఉన్నాను ఉన్నాను అని కొందరన్నారు. పౌలు, పేతురు ఎవరో మీకు తెలుసా అన్నాను. ఒక్కరికి కూడా తెలియదు. ఈ సంగతులు బోధించడం ప్రారంభించిన వెంటనే ఒక సిపాయి, నీవు గడియారం కొనడానికి రాలేదు గాని మతబోధ చేయడానికి వచ్చావు అన్నాడు. ఇలారా, ఇక్కడ కూర్చుని ఆ సంగతులు మాకు చెప్పు. అయితే నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సువార్త విరోధులున్నారు. ఎప్పుడైతే నేను నీ మోకాలు మీద చెయ్యి వేస్తానో అప్పుడు నీవు నీ గడియారాల విషయం మాట్లాడాలి. నా చెయ్యి తీయగానే సువార్త బోధించాలి అని చెప్పాడు. ఈ విధంగా అనేకసార్లు నేను వెళ్ళి వారికి సువార్త అందించాను. దీని విషయంలో దేవుని బిడ్డలైన రష్యన్ సిపాయిలే ఎంతో సహకరించారు. అనేక మంది సైనికులు క్రీస్తును అంగీకరించి రక్షింపబడ్డారు. వేల కొలది సువార్త పుస్తకాలు ఇలా రహస్యంగా పంచబడ్డాయి. అయితే ఇలా చేసినందువల్ల అనేక సహోదర సహోదరులను పట్టుకొని హింసించారు. అయినా వారు మా రహస్య సంఘాన్ని గూర్చి అధికారులకు తెలియపరచలేదు, మాకు ద్రోహం చేయలేదు. ఈ పని జరుగుతున్న కాలంలో రష్యాలోని రహస్య సంఘంలో చేర్చబడిన సహోదరులను కలుసుకొని వారి అనుభవాలను వినడానికి మాకు గొప్ప అవకాశం దొరికింది. వారు గొప్ప భక్తులైపోయారు. వారు అనేక సంవత్సరాలు కమ్యూనిస్టు సిద్ధాంతం క్రింద ఉన్నప్పటికీ క్రీస్తు కోసం నిలకడగా నిలబడ్డారు. కొందరు కమ్యూనిస్ట్ యూనివర్సిటీలలో చదివారు. అయినా ఉప్పుతో నిండిన సముద్రంలోని చేప ఏ విధంగా తన మాంసాన్ని ఉప్పు లేకుండా ఉంచుకుంటుందో అలాగే ఆ విశ్వాసులు కూడా ఎన్ని విధాలైన బోధల క్రింద ఉన్న తమ ఆత్మలను క్రీస్తులో శుద్ధిగా పవిత్రంగా కాపాడుకున్నారు. ఈ రష్యన్ క్రైస్తవులు ఎంతో పవిత్రాత్మలు కలిగిన వారు. ఇతర రష్యన్ సిపాయిల మధ్య సేవ చేయటానికి వీరు ఎంతో తోడ్పడ్డారు. సంతోషం తప్ప వీరిలో క్రైస్తవ గుణ లక్షణాలన్నీ కనపడ్డాయి. వారు రక్షణ పొందిన రోజుల్లో మాత్రమే సంతోషంగా ఉన్నారు. తరువాత అది మాయమైపోయింది. అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. నీకు సంతోషం ఎందుకు లేదు అని నేనొక బాప్టిస్ట్ క్రైస్తవుణ్ణి అడిగాను. అతడు, నేనొక యథార్థ క్రైస్తవుణ్ణి, ప్రార్థనలో గడుపుతాను, ఆత్మల సంపాదనకు పాటుపడతాను. అయినా నేను ఈ విషయాలు మా పాస్టర్ గారితో మాట్లాడకూడదు. నేనెలా సంతోషంగా ఉంటాను? మా సంఘ కాపరి రహస్య పోలీసుల తరపున పనిచేస్తూ ఉన్నాడు.
కాపరులే ద్రోహులైపోయారు. హృదయంలో సంతోషం ఉంది, కానీ మీలాంటి బాహ్య ఉల్లాసం మేము అనుభవించలేకపోతున్నాం. మరొక విషయం, మత స్వాతంత్రం ఉన్న క్రైస్తవులు ఒక వ్యక్తిని రక్షణలోనికి నడిపించినప్పుడు అతడు నెమ్మదిగా బాహ్య సంఘంలో చేరవచ్చు. అయితే మేం ఒక వ్యక్తిని క్రీస్తు వద్దకు నడిపిస్తే అతడు జైలు పాలైపోవచ్చు, అతని బిడ్డలు అనాథలైపోతారు. కాబట్టి మా సంతోషం దుఃఖంతో మిళితమై ఉంది అన్నాడు. మేము విచిత్రమైన క్రైస్తవుల్ని కలుసుకున్నాం. రహస్య సంఘంలోని క్రైస్తవులమైన మేము రష్యన్ల మధ్య సేవ చేసినప్పుడు అనేకసార్లు విస్మయమొందాము. నిజ క్రైస్తవులు కానివారు అనేకులు తాము నిజ క్రైస్తవులమని ఎలా భావిస్తారో అలాగే రష్యన్లలో నాస్తికులు కానివారు అనేకులు తాము నాస్తికులమని భావిస్తారు. ఒకసారి నేను ఒక రష్యన్ దంపతులతో మాట్లాడాను. వారు శిల్పకారులు. దేవుని గురించి చెప్పగా వారు మేము నాస్తికులం అన్నారు. దేవుడనేవాడు లేడు, అయితే మాకు జరిగిన ఒక విచిత్రమైన సంగతి చెప్తాం అని చెప్పి ఆ కథ చెప్పారు. మేము ఒక పర్యాయం స్టాలిన్ విగ్రహాన్ని చెక్కుతున్నాం. పనిచేస్తూ ఉండగా నా భార్య అకస్మాత్తుగా ఇలా చెప్పింది, ఏమండి, బొటనవేలు సంగతి ఎప్పుడైనా ఆలోచించారా? వేళ్లన్నీ ఉన్నా బొటనవేలు లేకుంటే ఎంత కష్టంగా ఉంటుంది. సమ్మెట, సుత్తి, పుస్తకం లేక రొట్టె ముక్కలు పట్టుకోవాలంటే బొటనవేలు ఎంతో అవసరం. అలాగైతే ఈ బొటనవేలును ఎవరు చేశారు? కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రకారం పరలోకం భూమి తమంతట తాముగా పుట్టుకొచ్చాయని, దేవుడు వాటిని చేయలేదని నేను నేర్చుకున్నాను. అదే నమ్ముతాను. బహుశా దేవుడు భూమి ఆకాశాలను సృజించకపోవచ్చు, కానీ కనీసం ఈ చిన్న బొటనవేలునైనా సృజిస్తే దాన్ని బట్టి కూడా ఆయన స్తోత్రార్హుడు. విద్యుత్ దీపం, టెలిఫోన్, రైలు ఇంకా తదితరమైనవి కనుగొన్న ఎడిసన్, బెల్, స్టీవెన్సన్ అనే వారిని మనం ఎంతో శ్లాఘిస్తాం. వాస్తవంగా మన బొటనవేలును కల్పించిన వాణ్ణి మనం ఘనపరిస్తే ఏం పోయింది? ఎడిసన్కు బొటనవేలు లేకపోతే అతడు దేన్ని కనుక్కొని ఉండేవాడు కాదు కదా. బొటనవేలును కల్పించిన దేవుణ్ణి ఆరాధించడం మంచిదనిపిస్తుంది అన్నది. అప్పుడు నేను చాలా కోపంతో, బుద్ధిలేని మాటలు మాట్లాడొద్దు, దేవుడు లేడని నువ్వు నేర్చుకున్నావు, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది ఎవరైనా వింటే మనం ఎంతో అపాయంలో చిక్కుకుంటాం, నీ బుద్ధిని క్రమపరచుకో, దేవుడు లేడని గట్టిగా నమ్ము, పరలోకంలో ఎవరూ లేరు అన్నాను. మన పితరులు బుద్ధిహీనంగా పరలోకంలో ఉన్న సర్వశక్తిగల దేవుణ్ణి విశ్వసించారు. సర్వశక్తిగల దేవుడు సమస్తాన్ని చేసే సమర్థుడు. అట్టివాడు ఒక బొటనవేలును కూడా చేయగలడు. ఒకవేళ పరలోకంలో ఎవరూ లేకపోయినా నా మట్టుకైతే నా బొటనవేలును సృజించిన ఆ లేనివాణ్ణే నా హృదయపూర్వకంగా ఆరాధిస్తాను అని చెప్పింది. ఇలాంటి దేవునిలోనే వారి విశ్వాసాభివృద్ధి చెందింది. లేనివాడు అనేవాడు బొటనవేలును మాత్రమే కాక నక్షత్రాలను, పుష్పాలను, పిల్లలను, రమ్యమైన వాటినన్నిటినీ సృజించాడని చివరకు విశ్వసించారు. పూర్వకాలంలో అథేనీయులు గుర్తులేని దేవుణ్ణి ఆరాధించినట్లే వీరు కూడా చేశారు. ఈ దంపతులతో నేను మాట్లాడిన తరువాత వారు సంగతులన్నీ విపులంగా తెలుసుకుని సిలువేయబడిన క్రీస్తును బహు సంతోషంగా అంగీకరించి రక్షణ పొందారు.
ఒకసారి రైల్వే స్టేషన్లో సువార్త చెప్పే ఒక సోదరి ఒక మిలిటరీ ఆఫీసర్ గారికి నా అడ్రస్ ఇచ్చింది. ఒకరోజు సాయంత్రం ఆయన మా ఇంటికి వచ్చాడు. మీకు ఏం సహాయం చెయ్యమంటారు అని నేను అడిగితే ఆయన, నేను వెలుగు కోసం వచ్చాను అని జవాబిచ్చాడు. దేవుని గ్రంథంలోని ప్రాముఖ్య వచనాలను నేను అతనికి చదివి వినిపించాను. అతడు తన చేతిని నా చెయ్యిపై వేసి, నేను హృదయపూర్వకంగా అడుగుతున్నాను, నన్ను మోసం చెయ్యొద్దు. చీకటిలో బంధించబడ్డ ప్రజల్లో నేను ఒకణ్ణి. నిజంగా ఇది దేవుని వాక్యమేనా? దయచేసి చెప్పు అన్నాడు. అవును, దేవుని వాక్యమే అని నేను గట్టిగా చెప్పాను. అతడు ఎంతోసేపు విని చివరికి క్రీస్తును అంగీకరించాడు. మత విషయాల్లో రష్యన్లు లోతుగా చొరబడతారు. మతానికి విరోధంగా కానీ లేక మతపక్షంగా కానీ వారు త్రికరణ శుద్ధిగా పోరాడతారు. అందువల్లే రష్యాలో ప్రతి నిజ క్రైస్తవుడు ఆత్మలను సంపాదించే ఒక మిషనరీగా ఉన్నాడు. సువార్తను అంగీకరించడంలో ఈ దేశాన్ని మించినది ప్రపంచంలో మరేదీ లేదు. మనం ఖచ్చితంగా సువార్తను అందిస్తే అనతి కాలంలో లోకమంతా మారిపోతుంది. దేవుని వాక్యం కోసం ఇంతటి వాంఛ ఉన్న రష్యా దేశ ప్రజలను దాదాపు ప్రపంచంలోని దేవుని పిల్లలంతా పూర్తిగా మర్చిపోవడం ఎంతో దుఃఖకరం. ఒకసారి రైలు ప్రయాణం చేస్తున్నాను. రష్యన్ ఆఫీసర్ ఒకడు నాకెదురుగా కూర్చుని ఉన్నాడు. నేను కొన్ని నిమిషాలు మాత్రం అతనితో క్రీస్తుని గురించి మాట్లాడానో లేదో అతడు ఉద్రేకపూరితుడై తన నాస్తికవాదం చెప్పడం ప్రారంభించాడు. మార్క్స్, స్టాలిన్, వాల్టేర్, డార్విన్ అనేవాళ్లు బైబిల్కు విరోధంగా రాసిన విషయాలను ఆపకుండా చెప్పుకుపోయాడు. నాకు సమయమే ఇవ్వకుండా గంటసేపు దేవుడు లేడు అన్న అంశంపై మాట్లాడాడు. అతడు ముగించగానే నేను ఇలా అన్నాను, ఒకవేళ దేవుడే లేకపోతే కష్టాలు వచ్చినప్పుడు నువ్వెందుకు ప్రార్థిస్తావు? అతడు ఆశ్చర్యచకితుడై, నేను ప్రార్థన చేస్తానని నీకెలా తెలుసు అని అడిగాడు. మొదట నా ప్రశ్నకు జవాబు చెప్పు, నువ్వెందుకు ప్రార్థన చేస్తావు? అప్పుడతడు తన తల వంచి, రణరంగంలో జర్మన్లు మమ్మల్ని చుట్టుకున్నప్పుడు మేమంతా ప్రార్థించాం. ఎలా ప్రార్థించాలో మాకు తెలియదు. అయినా దేవా, తల్లి, ఆత్మ అని చెప్తాం అని సత్యం ఒప్పుకున్నాడు. రష్యన్ల మధ్య మా పరిచర్య చాలా ఫలభరితంగా ఉంది. మా రహస్య సేవ ద్వారా పీటర్ అనే ఒక యువకుడు రక్షించబడి బాప్తిసం కూడా తీసుకున్నాడు. ఒకసారి నేను అతనితో బైబిల్లోని ఏ వచనం వల్ల నువ్వు పట్టబడ్డావు అని అడిగాను. ఒకసారి మా రహస్య కూటంలో నేను లూకా సువార్త 24వ అధ్యాయం చదివాను. అందులో యేసుక్రీస్తు ఇద్దరితో మాట్లాడుతూ ఎమ్మాయి అనే గ్రామానికి వెళ్తుంటాడు. గమ్యస్థానం చేరిన తరువాత వారు యేసును ఇంటిలోనికి రమ్మనే వరకు ఆయన లోపలికి ప్రవేశించక ఇంకా కొంత దూరం వెళ్లేవానిగా కనిపించాడు. అందుకు ఆ యువకుడు పీటర్ లోనికి రమ్మని చెప్పేంత వరకు యేసు ఎందుకు వెళ్ళలేదు?
ఆయనకు తన శిష్యులతో ఉండడం ఇష్టం ఉండదన్నమాట అనుకోసాగాడు. తరువాత ఆ ప్రసంగంలో మేము మర్యాద గలవాడని వివరించాను. ఆయన్ను ప్రేమతో ఆహ్వానిస్తేనే కాని ఏ ఇంటిలో చొరవగా ప్రవేశించడు అని చెప్పాను. దాన్ని విని కమ్యూనిస్టులు మర్యాద లేనివారు, వాళ్ళు బలాత్కారంగా ప్రవేశిస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు తమ బోధల్ని వినాలని బలవంతం చేస్తారు. వాటిని వారు తమ పాఠశాలలు, రేడియోలు, వార్తాపత్రికలు, పోస్టర్లు, సినిమాలు, నాస్తిక కూటాలు ఇత్యాది వాటి ద్వారా బలవంతంగా విస్తరింపచేస్తారు. ఎటు తిరిగినా వారి దుష్ట సంగతులే మనకు వినిపిస్తాయి. మనకిష్టమున్నా లేకపోయినా తప్పకుండా వారి ప్రచారాలను విని తీరాల్సిందే. అయితే యేసు స్వాతంత్రాన్ని లక్ష్యపెడతాడని, నెమ్మదిగా మన హృదయ ద్వారాన్ని తట్టుతాడని తలంచి యేసుని అంగీకరించాడు. యేసు తన మర్యాద మన్ననల ద్వారా నన్ను వశీకరించుకున్నాడు అని నాకు జవాబిచ్చాడు. కమ్యూనిజానికి క్రీస్తుకు మధ్యగల ఈ తారతమ్యమే అతన్ని ఒప్పింపచేసింది. రక్షించబడిన తరువాత పీటర్ అనేకసార్లు తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని కరపత్రాలు, బైబిళ్లు రుమేనియా నుండి రష్యాకు పంపించాడు. చివరికి అతడు పట్టుబడిపోయాడు. 1959వ సంవత్సరం వరకు అతడు జైల్లో ఉన్నాడని నాకు తెలిసింది. అతడు మరణించాడో లేక తన ఘనమైన పరిచర్యను ఇంకా చేస్తూనే ఉన్నాడో నాకు తెలియదు. అది దేవునికే ఎరుక. ఇతనిలాగే అనేకులు రక్షణ పొంది క్రీస్తును అంగీకరించారు. ఒక ఆత్మను క్రీస్తు కోసం సంపాదించటంతో మన పని పూర్తి అయిపోలేదు. అది మన పనిలో సగం మాత్రమే. క్రీస్తు కోసం సంపాదించిన ప్రతి వ్యక్తి ఆత్మల సంపాదకులై ఉండాలి. రష్యన్లు రక్షణ పొందాక రహస్య సంఘంలో మిషనరీలా వారు క్రీస్తు కోసం సాహసవంతులై, త్యాగశీలులై తమ కోసం మరణించిన ఆ క్రీస్తు కోసం ఎంత చేసినా అది బహు కొద్దిదే అని భావించేవారు.